భూమి వాలు కారణంగా భూమి ఉత్తర భాగం సూర్యుడికి వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు అక్కడ చలికాలం వస్తుంది. ఉత్తర ధ్రువం నుండైతే చలికాలంలో సూర్యుడు కనబడే అవకాశం తక్కువ. అఫ్కోర్స్ కాంతి పరావర్తనం చెందటం వల్ల దిగ్వలయం కింద ఉన్న సూర్యుడి వెలుగు ఆకాశంలో కొంచెం లీలగా కనిపిస్తుందనుకోండి, కానీ సూర్యబింబం మాత్రం కనపడదు. స్వీడన్, నార్వే దేశాల ఉత్తర భాగంలో దాదాపు 28 రోజుల పాటు ఇలానే ఉంటుంది. అంటే 24 గంటల పాటు రాత్రి ఉంటుందన్నమాట. అలా దాదాపు నెల రోజులు, అంటే నెల రోజుల రాత్రి అన్నమాట. దీనినే పోలార్ నైట్ అంటారు. పోలార్ నైట్లో వింటర్ సాల్స్టిస్ రాత్రైతే ఇంకా ఎక్కువ చీకటి ఉంటుంది. వింటర్ సాల్స్టిస్ తర్వాత చీకటి తగ్గుతూ క్రమేణా 6 నెలలకు సమ్మర్ సాల్స్టిస్ వస్తుంది. చీకటిలో ఎక్కువ కాలం ఉంటే మనుషులలో నూన్యతాభావం, డిప్రెషన్ వస్తాయి. ఈ సమస్యను సీజనల్ ఎఫెక్టివ్ డిజార్డర్ అని అంటారు. అందుకే సూర్యుడు మళ్లీ కనపడినప్పుడు ఇక వెలుతురు, వెచ్చదనం వచ్చేస్తాయని, వసంత ఋతువు వచ్చి ప్రకృతి మళ్లీ ప్రాణం పోసుకుంటుందని అందరికీ సందడి, సంబరం. చీకటి సమస్య తీవ్రంగా ఉన్న ఉత్తర ధ్రువం దగ్గరే కాదు, ప్రపంచమంతా ఈ చలికాలం పండగలన్నీ ఆ చీకటి రాత్రి తరువాత సూర్యుడు తిరిగి వస్తాడు అన్న భావంతో జరుపుకునే పండగలే. ప్రాచీన పర్షియన్లు సూర్యుడిని మిత్రా అని పిలిచేవారు. వారైతే వింటర్ సాల్స్టిస్ మరుసటి రోజును ఏకంగా సూర్యుని పుట్టినరోజుగా జరుపుకునేవారు. చైనాలో డాంగ్షీ పండుగ డిసెంబర్ 21, 23 మధ్యలో వస్తుంది. పంటలు ఇంటికి వచ్చే రోజుగా భావించి కుటుంబమంతా కలిసి చేసుకునే సంబరం ఇది. ప్రాచీన రోమన్లు చలికాలంలో సాటర్నేలియా పండుగ జరుపుకునేవారని ఇంతకుముందు బిగ్ క్వశ్చన్లో తెలుసుకున్నాం. ఆటలు, పాటలు, అలాగే ఒకరికొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవటం అప్పటి రివాజు. ఆ రోజు బానిసలకు పని నుండి సెలవు ఇచ్చేవారు. ఆసక్తికరంగా ఆ ఒక్కరోజు మాత్రం బానిసలందరినీ స్వేచ్ఛాజీవులుగా, సమానులుగా చూసేవారు. నార్స్ దేశాలలో ఈ పండుగను యూల్టైడ్గా జరుపుకుంటారని కూడా ఇంతకుముందు బిగ్ క్వశ్చన్లో చూశాం. ఈ దీర్ఘమైన చీకటి రాత్రిలో ఏ దయ్యాలు రాకుండా మంటలు వెలిగించేవారు. నెల రోజుల చీకటి తరువాత వెలుగును ఆహ్వానించడానికి చేసుకునే ఈ పండుగ నార్డిక్ కల్చర్స్లో ఎంత ముఖ్యమైందో, ఈ యూల్ పండుగకు క్రిస్మస్ను ఎలా రాజుగారి ఆజ్ఞతో జోడించారో కూడా తెలుసుకున్నాం. ఇప్పటికి కూడా యూల్ టైడ్కు కాల్చే చెక్క దుంగల ఆకారంలో రకరకాల వస్తువులు తయారు చేసుకుంటారు. ఇదిగో చూడండి, దుంగల ఆకారంలో ఉన్న యూల్ కేక్స్.
ప్రపంచవ్యాప్తంగా వింటర్ సాల్స్టిస్ రాత్రి చలిమంటలు వేసుకుని సెగ కాగి పాత వస్తువులను తగలబెట్టేసి రానున్న కొత్త కాలం కొత్త రోజులకు ఆహ్వానం పలకటం, రబీ పంటను ఇంటికి తీసుకురావటం వంటివి ఆ సంస్కృతులలో ఆచారాలుగా చూస్తాం. మన దేశంలో ఈ చలికాలం పండుగ మాత్రం జనవరిలో జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగను భోగి అంటుంటే అస్సోంలోనేమో మాఘమాసంలో వస్తుంది కాబట్టి మాఘ్ బిహు లేదా భోగాలి బిహు అంటారు. ఆ రోజున అస్సోంలో యువకులు చిన్న వెదురు గుడిసెలు కట్టి అందులో విందు భోజనాలు ఏర్పాటు చేస్తారు. మళ్ళీ మరుసటి రోజు ఆ గుడిసెలన్నిటినీ తగలబెట్టేస్తారు.
పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్లో మాత్రం భోగి పండుగను లోరి అంటారు. లోరినాటి రాత్రి సంవత్సరంలో అతి దీర్ఘమైన రాత్రి అని భావించి సంబరాలు జరుపుకుంటారు. ఇకపోతే పంజాబ్లో లోరీ పండుగకు కొన్ని కథలు జోడించి ఉన్నాయి. దులాబట్టి కథ విన్నారా? ఆయన ఓ లెజెండ్. అక్బర్ కాలంలో జీవించిన దులాబట్టి ఒక రకమైన రాబిన్హుడ్. ధనికులను దోచుకుని పేదవారికి ఆ ఆస్తులు పంపిణీ చేసేవాడని, పేద కుటుంబాల నుండి బానిసలుగా వెళ్తున్న పంజాబీ యువతులను రక్షించేవాడని, వారికి పెళ్లిళ్లు చేసేవాడని లోరీ రోజు దుల్లాబట్టిని తలుచుకుంటూ ఆయన రక్షించిన సుందరి, ముందరి అనే ఇద్దరు యువతులపైనే ఉంటాయి. అమెరికాలో జరిగే హాలోవిన్ ఫెస్టివల్లో చిన్నపిల్లలు ఇంటింటికి వెళ్లి ట్రిక్ ఆర్ ట్రీట్ అని మిఠాయిలు తెచ్చుకున్నట్లే మన దేశంలో లోరీ పండుగకు కూడా పిల్లలు జట్లు జట్లుగా ఇంటింటికి వెళ్లి మంటలలో వేయటానికి సామాన్లు సామాగ్రిని తెచ్చుకుంటారు. చెరుకుగడల సీజన్ కాబట్టి ఆ చెరుకు నుండి వచ్చే బెల్లం ఈ సంబరాలలో భాగంగా ఉంటుంది. అందుకే కదా అరిసెలు, బెల్లం పాయసం, బెల్లం స్వీట్స్, నువ్వుల లడ్డూలు, నోరూరించే పాకం పప్పు ఇవన్నీ మనకు కనిపిస్తుంటాయి ఈ పండగప్పుడు.